అధికారంలోకి వచ్చే ముందు TELANGANA ముఖ్యమంత్రి REVANTH REDDY గారు బీసీ కులగణన ఖచ్చితంగా నిర్వహిస్తాము, స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు బీసీలకు కేటాయిస్తామన్నటువంటి హామీని సత్వరమే నెరవేర్చాలి, బీసీ కులగణన సత్వరమే నిర్వహించాలన్నటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్ తోటి Jakkani Sanjay కుమార్ గారు గత 9 రోజుల నుంచి దీక్ష చేస్తున్నటువంటి నేపథ్యం లోపట మరి ఎంతమంది నాయకులు పోయి అక్కడ మద్దతు తెలిపినప్పటికీ కూడా ప్రజల దగ్గర నుంచి, బీసీల దగ్గర నుంచి ఎటువంటి మద్దతు రావడం లేదు, ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రావడం లేదు. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. దాదాపు 10 సంవత్సరాలు బీసీ వర్గీకరణ అంశంలో బీసీ సమస్యల మీద పోరాటం చేస్తూ, బీసీలను చైతన్యం చేస్తూ, బీసీ సంక్షేమ సంఘం యొక్క రాష్ట్ర ప్రతినిధిగా, రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసినటువంటి 10 సంవత్సరాలు పనిచేసినటువంటి Jakkani Sanjay కుమార్ గారు బీసీ ఆజాదీ ఫెడరేషన్ తరపున ఆయన అక్కడ ఉద్యమం చేస్తూ ఉంటే, 9 రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తూ ఉంటే ప్రభుత్వం కావచ్చు, ఇటు బీసీలకు సంబంధించినటువంటి నాయకత్వం కావచ్చు, పట్టించుకోనటువంటి పరిస్థితి. మద్దతు తెలపడం అంటే ఈరోజు కేవలం అక్కడికి వచ్చి పరామర్శించడం కాదు, ఖచ్చితంగా బీసీలు అందరూ కూడా ఏకమయ్యే విధంగా ఒక పిలుపునివ్వడం, వాళ్ళందరినీ కూడా ఏకతాటికి తీసుకొచ్చే ప్రయత్నం చేయడం. ఒక మనిషి తన ప్రాణాన్ని పణంగా పెట్టినప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఏ ప్రయోజనాన్ని ఆశించి, మరి ఎంతోమంది విద్యార్థులు కావచ్చు, అమరవీరులు కావచ్చు, ఆనాడు త్యాగాలు చేస్తే TELANGANA తెచ్చుకున్నాం. ఈరోజు దాదాపు 50%, 52% ఉన్నటువంటి బీసీలు, TELANGANA రాష్ట్రంలో 52% ఉన్నటువంటి బీసీల యొక్క హక్కుల కోసం, వర్గీకరణ కోసం, కుల గణన కోసం, రాజకీయ రిజర్వేషన్ల కోసం, రాజకీయ భాగస్వామ్యం కోసం, ఆర్థిక భాగస్వామ్యం కోసం ఈరోజు ఒక్క వ్యక్తి ఒక శక్తిగా మారి అక్కడ దీక్ష చేస్తుంటే, సమిష్టి పోరాటం అనేది దానికి ఎప్పుడు సమిష్టి పోరాటం అవుతుంది? ఒక ఆలోచన కేవలం జక్కని సంజయ్ కుమార్ది కాదు కదా. ఈ ఆలోచన గతంలో నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్కరూ చైతన్యం రావాలని చెప్పి పోరాటం చేసినటువంటి ప్రయోజనమే కదా ఇది. ఈ ఆలోచన అనేది. ఈ ఆలోచనని ముందుకు తీసుకుపోయే దిశగా Jakkani Sanjay కుమార్ ఒక స్టాండ్ తీసుకొని ఆయన ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉంటే, పోరాటం చేస్తూ ఉంటే, ఒక రాజకీయ లబ్ధిని ఆశించి మనుషులు నిరాహార దీక్షలు చేస్తారా? ప్రాణాల మీదకి తెచ్చుకుంటారా? కొన్ని నేపథ్యాలు వేరై ఉండొచ్చు. ఈరోజు మాత్రం Jakkani Sanjay కుమార్ని ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరూ చూస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు సోయి తెచ్చుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఏం జరుగుతుంది, అసలు బీసీలకు రిజర్వేషన్ ఎందుకు కావాలి, బీసీలకు రిజర్వేషన్ శాతం ఎందుకు పెరగాలి, రాజకీయ రిజర్వేషన్లు ఎందుకు కావాలి, అదేవిధంగా 56% ఉన్నటువంటి బీసీలకు 27% రిజర్వేషన్ ఏం సరిపోతుంది, ఈ హక్కులు ఏమిటి, ఆ హక్కులకు ఉన్నటువంటి ప్రయోజనాలు ఏమిటి, ఇట్లాంటి రకరకాలైనటువంటి విషయాల గురించి, అంశాల గురించి బీసీలు ఎప్పుడైనా ఆలోచించారా? పోనీ బీసీల ఆలోచించనటువంటి అచేతన అవస్థలో ఉన్నటువంటి బీసీల గురించి ఇట్లాంటి కొంతమంది వ్యక్తులు ఆలోచన చేస్తే, ఆ ఆలోచనను ముందుకు తీసుకుపోయేటటువంటి ప్రయత్నంలో ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహించినప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అందులో పాల్గొనవలసినటువంటి అవసరం ఉన్నది కదా. ఈరోజు ఎస్సీ ఎస్టీ ఉద్యమ వర్గాలు కూడా ఎస్సీ ఎస్టీ సంక్షేమం కోసము పోరాటం చేసినటువంటి వ్యక్తులు కూడా ఈరోజు బీసీ ఉద్యమానికి మద్దతు తెలుపుతుంటే బీసీ నాయకత్వం మాత్రం ఈరోజు నిమ్మకు నీరెత్తినట్టున్నది. ఎవరు కూడా కానీ జిల్లా లోపల స్పందించేటటువంటి అవకాశం లేకుండా పోతా ఉన్నది. బీసీ నాయకత్వం పక్క పెడితే బీసీ ప్రజానీకం ఏం చేస్తా ఉన్నారు? మీకు అన్యాయం జరుగుతుంది, మిమ్మల్ని దోచుకుంటున్నారు, మీకు రాజకీయ రిజర్వేషన్లు ఇస్తలేరు, రాజకీయాలలో భాగస్వామ్యం లేదు, సంపద లోపట భాగస్వామ్యం లేదు, ఉత్పత్తి ఆర్థిక వ్యవస్థ లోపట ప్రముఖ పాత్ర పోషిస్తున్నటువంటి కులాలకు ఈరోజు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా చాలా తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుందన్నటువంటి ఒక ఉద్దేశాన్ని ప్రజలు ఎందుకు తెలుసుకోలేకపోతా ఉన్నారు? బీసీ ప్రజానీకానికి ఎందుకు అర్థం కావట్లేదు? అది ఈ ఆలోచన, ఈ చైతన్యం ఎప్పుడు వస్తుంది? ఇంకా ఈ రోజుప్పటికీ మళ్ళా కేవలం వ్యక్తిగత అజెండాలను ముందుకు తీసుకొచ్చి మళ్ళీ బీసీ ఉద్యమాన్ని ఎత్తుకుంటా అంటే కాదు కదా. కొంతమంది ముంచిపోయారు బీసీ ఉద్యమాన్ని, ఒప్పుకుందాం. కానీ ఆ ముంచిపోయిన వాళ్ళు కూడా ఈరోజు మద్దతు తెలుపుతా ఉంటే మరి ప్రజానీకం ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టుగా కూర్చుంటా ఉన్నది? జడ పదార్థంలో ఎందుకు కూర్చుంటుంది? వర్షాలు కురుస్తాయనా? వర్షాలు కురుస్తాయని ఇంట్లో కూర్చున్నారా? మరి వర్షాలు కురుస్తాయని Jakkani Sanjay ఈ యొక్క అమరణ నిరాహార దీక్షను ఆపలేదు కదా. ఎన్నో అడ్డంకులు వచ్చినాయి కదా. అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్లో ఆయన కూర్చుండబెట్టారు కదా, అక్కడ ఆపిండా. దాని తర్వాత మళ్ళా రంగారెడ్డి పోలీసులు అరెస్ట్ చేసారు కదా, అక్కడ ఆపిండా. 9 రోజుల నుంచి తీవ్రమైనటువంటి అనారోగ్యానికి గురై ఆరోగ్య పరిస్థితి చాలా తీవ్రంగా విషమించింది. నిన్న రాత్రి గాంధీ ఆసుపత్రి ప్రాంతం నుంచి అక్కడ సరైనటువంటి వైద్య సదుపాయం అందట్లేదని, కనీసం ప్రభుత్వం ఎటువంటి స్పందన కనబరచడం లేదని, వైద్య సహాయం నిమిత్తం కనీసమైనటువంటి చర్యలు కూడా ప్రభుత్వం ఎవరిని ఆదేశించలేదని, అక్కడ నుంచి మిగతా కొంతమంది వ్యక్తులు ఉద్యమకారులు ఆయనను అపోలో ఆసుపత్రికి తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చేస్తే ఈ రోజుకి అన్కాన్షియస్గా ఉన్నాడు. చాలా దారుణమైనటువంటి అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటా ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ప్రతి ఒక్కరు కూడా చైతన్యమై ఎందుకోసం జరుగుతూ ఉంది పోరాటము, ఎందుకోసం Jakkani Sanjay కుమార్ గారు ఈరోజు ముఖ్యమంత్రి అవుతాడా, బీసీల కోసం ఈరోజు పోరాటం చేస్తే చచ్చిపోతే అమరుడు అవుతాడు కావచ్చు. ఆ త్యాగం అయిపోయిన తర్వాత ఈరాడు కదా గద్దరన్న చచ్చిపోగానే విగ్రహాలు పెట్టి, గద్దరన్న చచ్చిపోగానే పాటలు పాడుకుంటా, ఎక్కడలేని కవులందరూ వచ్చి పాటలు పాడుకుంటా, ఎక్కడలేని రచయితలందరూ వచ్చి లేకపోతే నార్మల్గా పాటలతోటి వ్యాపారం చేసుకునే వాళ్ళు వెనకాల తోకలు గద్దర్ తోకలు తగిలించుకొని ఈ రోజు ముందుకొచ్చి గద్దరన్న గురించి మాట్లాడినట్టు జక్కని సంజయ్కి ఏమన్నా అయితే ఆ పునాదుల మీద, ఆ సమాధి మీద ఈరోజు మీరు రాజకీయం చేద్దామని చెప్పని అనుకుంటా ఉన్నారా? ఇంకెప్పుడు చైతన్యం అవుతారు? ఎంతో మంది TEENMAR MALLANNA కూడా మాట్లాడిండు కదా ఒక సందర్భంలో, బీసీలకు ఎంత న్యాయం జరుగుతుందో చాలా క్యాలిక్యులేషన్స్ తోటి కూడా చూపెట్టిండు కదా. సరే, తన వ్యక్తిగత అజెండా, రాజకీయ అజెండా ఏదైనా అయి ఉండొచ్చు, మొత్తానికైతే మాట్లాడిండు కదా. మాట్లాడినటువంటి నేపథ్యంలో ఏం చేసిరు? అప్పుడు చైతన్యం కాలేదు, అప్పుడు తెలుసుకోలేదు. ఈరోజు ఒక వ్యక్తి ప్రాణాల మీదకి తెచ్చుకొని పోరాటం చేస్తూ ఉంటే దాన్ని కూడా గుర్తించలేనటువంటి పరిస్థితి లోపల బీసీ ప్రజానీకం ఉండటము, నాయకత్వం ఉండటము, ప్రభుత్వం ఉండటం, ముఖ్యంగా ప్రభుత్వం స్పందించకపోవడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఈరోజు Jakkani Sanjay కోసం వచ్చి అక్కడ ఎవరు కూడా ఆమరణ నిరాహార దీక్షకు దంటకు గుసమని చెప్పి ఎవరు అంటలేరు కదా. మద్దతు ప్రకటించండి, జిల్లాల నుంచి, మండలాల నుంచి, గ్రామాల నుంచి మాట్లాడండి, మీ యొక్క వాయిస్ని వినిపించండి. ఎన్ని సంఘాలు లేవు, కుల సంఘాల మీటింగ్లకు మాత్రమే మనం ప్రయత్నం చేస్తాం, వాటికి మాత్రమే మాట్లాడతాం, వాటికి మాత్రమే వాయిస్ ఇస్తామని చెప్పారంటే ఎట్లా? బీసీలు అందరూ కూడా ఒకటే వర్గం కిందకు వచ్చినటువంటి బీసీలు తమ యొక్క సమిష్టి ప్రయోజనాల్ని ఆశించి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ సమాజంలో మనం ఒక భాగము, మన భాగస్వామ్యము, మన కాంట్రిబ్యూషన్ ఉన్నప్పుడు అంతే స్థాయిలో మనకు న్యాయం కూడా జరగాలి, మన భాగస్వామ్యం కూడా ఉండాలి తీసుకునే దాంట్లో కూడా అన్నటువంటి ఆలోచనే కదా ఇది. మంచి చేయడానికే కదా, మంచి జరగడానికే కదా. ఇది విమర్శ కాదు, ఇది చైతన్యపరచడానికి మాట్లాడే మాటలు తప్పించి ఎవరిని నొప్పించడానికి, విమర్శించడానికి కాదు. మంచి కోసం జరుగుతున్నటువంటి ఉద్యమంలో పాలు పంచుకోకపోవడం ఏమిటి? దారుణమైనటువంటి పరిస్థితుల లోపల ఈరోజు TELANGANA ప్రజానీకము, TELANGANA బీసీ ప్రజానీకం ఉన్నదన్న దానికి ఇది ఒక నిదర్శనం, ప్రత్యక్ష నిదర్శనంగా చెప్పుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
జక్కన సంజయ్ కుమార్ ఒక సినిమా హీరో కాదు. జక్కన సంజయ్ కుమార్ ఇంతకుముందు కేంద్ర మంత్రిగా పనిచేయరు. జక్కన సంజయ్ కుమార్ ఇంతకుముందు ఎమ్మెల్యేగా పనిచేయరు. జక్కన సంజయ్ కుమార్ అనే వ్యక్తి ఇంతకుముందు ఏ జడ్పీటీసీ పదవి కూడా ఆయన ఇంతవరకు దాన్ని ఆశించి ఆ రకంగా ముందుకెళ్ళలే. బీఎస్పీ పార్టీలో పనిచేసినప్పటికీ కూడా ఒక కార్యకర్తగా, ఒక సమన్వయకర్తగా చాలా ముఖ్య పాత్ర పోషించాడు. అధికార ప్రతినిధిగా బీఎస్పీ పార్టీలో చాలా జిల్లాలకు చెందినటువంటి, చాలా నియోజకవర్గాలకు చెందినటువంటి ఎమ్మెల్యేల ఆ వ్యవస్థనంతా కూడా అక్కడ క్యాడర్ను బలోపేతం చేయడంలో చాలా ప్రముఖ పాత్ర పోషించినటువంటి వ్యక్తి, సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని బీఎస్పీ పార్టీలో పనిచేసినటువంటి వ్యక్తి. సో ఆ రకంగా బీసీ ఉద్యమాన్ని, బీసీ వాదాన్ని ముందుకు తీసుకెళ్ళి మహనీయుల ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేసినప్పుడు ఇంతవరకు ఏమొచ్చింది? సొంత పైసలు ఖర్చు అయి ఉండొచ్చు, సమయం వృధా అయిపోయి ఉండొచ్చు, చాలా స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితంలో ఏదైనా చేసుకోవచ్చు ఆయన. కానీ కొందరికి ఆలోచన ఎందుకు వస్తుందో తెలియదు, ప్రజల కోసం బ్రతకాలన్నటువంటి ఆలోచన ఎందుకు వస్తుందో తెలియదు. తెలియనప్పుడు అట్లాంటి సమయంలో ఆ ఆలోచన వచ్చినప్పుడు ఎందుకు వచ్చింది అని అంటామా? తర్వాత వాళ్ళు రాజకీయ ప్రయోజనం ఇంకేదైనా ఆశిస్తే అప్పుడు కూడా ప్రయత్నం చేద్దాం, అప్పుడు కూడా మాట్లాడదాం. కానీ ఈరోజు జక్కని సంజయ్ని నాయకుడిని చేయడానికి కాదు, ఏ ప్రయోజనాన్ని ఆశించి జక్కని సంజయ్ కుమార్ ఈరోజు దీక్ష కూర్చున్నాడో ఆ ప్రయోజనం నెరవేరాలని చెప్పి చేస్తున్నటువంటి ఇస్తున్నటువంటి పిలుపు తప్పించి ఇటు పరిస్థితుల్లో కూడా ఎవరిని అవమానించడానికో జక్కని సంజయ్ కుమార్ని తీసుకొని పోయి ముఖ్యమంత్రి పీఠం మీదనో ఎమ్మెల్యే పీఠం మీదనో కూర్చుండబెట్టడానికి కాదు కదా. ఇది విమర్శనో చమత్కారమో కాదు, వాస్తవాలు మాట్లాడుతూ ఉన్నాం. ఆ వాస్తవాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి, ముఖ్యంగా బీసీ ప్రజలు అర్థం చేసుకోవాలి. ప్రతి బీసీ నాయకత్వము, ప్రతి ఒక్కరు కూడా, ప్రజలందరూ కూడా ఈరోజు మాట్లాడవలసినటువంటి అవసరం ఉన్నది. ఆ రోజు దీక్ష ప్రారంభమైన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోకుండా, దొంగ దీక్షలు చేయకుండా ఈరోజు ప్రాణాల మీదకి తెచ్చుకొని పరిస్థితి విషమంగా మారింది. చాలా దారుణమైనటువంటి ఆరోగ్య పరిస్థితులను నడుమ ఈరోజు జక్కని సంజయ్ యొక్క ప్రాణం కొట్టుమిట్టాడుతూ ఉన్నది. కాబట్టి ఏదైనా జరిగితే దీనికి ప్రభుత్వం ఖచ్చితంగా బాధ్యత వహిస్తుందా? మరి ఏదైనా జరిగితే అసలు ప్రభుత్వం మీ యొక్క స్టాండ్ని ఆ రోజు బక్క జడ్సన్ మీదనో లేకపోతే మోతిలాల్ మీదనో ఉంచినట్టు ఉంచుతారా?
వాళ్ళకు వచ్చినటువంటి వాళ్ళ యొక్క అది కేవలం వాళ్ళు చేసింది నిరుద్యోగుల కోసం చేస్తే ప్రభుత్వం దిగొచ్చింది. ఈరోజు బీసీలు ఇది రాష్ట్రంలో, TELANGANA రాష్ట్రంలో 50% ఉన్నటువంటి బీసీలు తప్పకుండా మీకోసం జరుగుతున్నటువంటి పోరాటం కాబట్టి ఆ పోరాటాన్ని కొనసాగించి ఆ పోరాటం యొక్క ప్రయోజనాన్ని నెరవేర్చుకోవాల్సినటువంటి బాధ్యత కూడా బీసీల మీదనే ఉందని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా Jakkani Sanjay చేస్తున్నటువంటి దీక్షకు మద్దతు తెలపాలని చెప్పి తెలియజేసుకుంటాను. ఇలాంటి న్యూస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune to ANR News Updates. ప్రతి క్షణం ప్రజాపక్షం. Thank you.